Hi hello everyone, welcome to our channel. Today our recipe egg fry అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఐదు గుడ్లను తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర వేగేదాకా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ముక్కలు మాడిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. మూత పెట్టుకొని ముక్కల్ని మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని, కారము ఉప్పు అంతా ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఐదు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. మొత్తాన్ని కలుపుకోవాలి.
మనం వేసిన ఉప్పు కారము అంతా గుడ్లకు పట్టేలా కలుపుకోవాలి. అంతా అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలంతా మగ్గిపోయాయి. అందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత అందులోనే కారం వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు అంతా కలుపుకొని మగ్గించుకోవాలి.
ఇప్పుడు ముందుగా మనం కలిపి ఉంచుకున్నాం కదా కోడిగుడ్లని, ఆ మిశ్రమాన్ని వేసుకొని కదిపీయకుండా అలానే ఉంచి మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి చూస్తే ఇలా పెక్కులా కడుతుంది. అప్పుడు కొంచెం కదిపిస్తూ ఉండాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతా కలుపుతూ మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత కూర టేస్ట్ వస్తుంది. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వేపుతూ ఉండాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching our video.